హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్ అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్లో కొన్ని అయితే వంకాయలు అయితే వచ్చున్నాయండి, అవి అయితే కోసుకుందాము. చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చున్నాయో, అసలు గుత్తులు గుత్తులు వచ్చున్నాయండి. ఇంకా కొన్ని కాయలు అప్పుడప్పుడు వచ్చి కోసుకుంటూనే ఉన్నాను. ఇవి మాత్రం ఈరోజు హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను, మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. ఒక కాయ అయినా చాలండి, మన చేత్తో పండించుకుంటే ఆనందమే వేరు. ఈ వంకాయలు అయితే ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చాయో. కాయలు ఎక్కువ ఉండడం వల్ల ఏమో చిన్న సైజే వచ్చేసాయి, అయినా మనకేం ఇబ్బంది లేదు. అప్పుడప్పుడు కోస్తూనే ఉన్నానండి వంకాయలు అయితే మటుకు నేను. ఇప్పుడైతే కోసేసుకుందాము. వంకాయ మొక్క అండి. ఈ వంకాయ మొక్కకి ఇలా కాయలు పూత నిలబడాలంటే కొంచెం ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని 1 లీటర్ నీళ్ళల్లో కలిపేసుకొని స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మొక్క వచ్చినప్పుడు ఆ పూత రాలిపోకుండా ఉంటుందండి. ఇలా కాయలు అయితే తయారైపోతాయి. మనకి మజ్జిగ ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. ఏమన్నా అసలు వీటికి పురుగులు కూడా అటాక్ అయితే చేయవు. ఈ పిండి నల్లి పురుగు కూడా ఎక్కువ వస్తుందండి వంకాయలకి. అవి కూడా రాకుండా ఎలాగో నేను చెప్తాను ముందు ముందు వీడియోల్లో. చూసారా కనకాంబరాలు ఎంత బాగున్నాయో. మొన్నే కోసానండి, మళ్ళీ అయితే వచ్చేస్తున్నాయి అక్కడక్కడ కనకాంబరాలు. కొన్ని టమోటాలు కూడా ఉన్నాయండి, టమోటాలు కూడా కోసేసుకుందాం. ఇదిగోండి చూడండి టమోటాలు ఒకటే మొక్క అండి, కాయలు అయితే ఇస్తూనే ఉంది, ఒకటి రెండు ఇస్తూనే ఉంది కాయలు అయితే మటుకు. ఇలాంటి రెండు మొక్కలు ఉంటే చాలండి. టమోటాలు కూడా కోసుకుందామండి. ఇదిగోండి ఈ కాయ చూసారా, కొంచెం పెద్ద కాయ కానీ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందేమో తెలియదు, కాయ అయితే కొంచెం పెద్దదేనండి. ఇవి దోరగా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాము. కలర్ అయితే చేంజ్ అవుతాయండి, మనము కోసేసుకుందామండి. ఇంకా టమాటా మొక్కలు కూడా నేను అసలు ఒక్క మొక్కే వేసానండి. ఒక్క మొక్కే చూసారా ఎంత హెల్తీగా ఉందో. మళ్ళీ ఈసారి మాత్రం వర్షాలకి ఖచ్చితంగా టమాటా మొక్కలు ఎక్కువ వేయడానికి ట్రై చేస్తానండి. చూడండి టమాటాలు, పచ్చి టమాటాలు ఇంకా ఉన్నాయి, ఒక్క మొక్కకే ఉన్నాయి. కస్తూరి పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. మనకు పూజకి అయితే బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పనేం లేదండి. కొంచెం పత్తి కూడా వచ్చిందండి, పత్తి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. పత్తి అయితే ఈసారి బాగానే ఇచ్చిందండి. ఉండేది ఒక్క మొక్కే కానీ పత్తి అయితే చాలా అంటే చాలా ఇచ్చిందండి. పత్తితో మన చేత్తో చేసుకున్న పత్తి ఒత్తులు చేసుకుంటే ఆనందమే వేరండి. చూస్తారా పత్తి ఇంకా ఉందండి, పత్తి అయితే ఇంట్లో ఉంది. నేను ఆ పత్తి కూడా మొత్తం మీకు చూపిస్తాను, ఇంకొక వీడియో చేస్తాను, ఆ వీడియోలో పత్తి పెడతాను. చూడండి ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. పుచ్చెత్తనం అండి, తినేసిన విత్తనాలు పడేసాము గార్డెన్లో. ఇదిగో మొక్క అయితే వచ్చేసింది, డ్రాగన్లోనే వచ్చింది. చూసారా టమోటాలు, వంకాయలు, పత్తి. మీకు ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా అయితే లైక్, షేర్ మాత్రం, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ ప్రమోట్ చేయాలంటే మీరు ఎక్కువ లైక్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ లైక్ అయితే కొట్టండి. నూరు వరహాలు చూసారా మందారాలు, అస్సలు బయట నుంచి పూలు తెచ్చుకోవాల్సిన పనే లేదండి. మీకు ఈ వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.